నన్ను చంపితే ఆడియో కమిషనర్కి పెడుతుంది నీకేం కావాలి చెప్పు బ్యాంకులోకి వచ్చి బేరు బ్రాండ్ అడుగుతారా సరే నువ్వు ఐదు వందల కోట్లు తీసుకో కాంప్రమైజ్ అయిపోద్దాం ఎవిడెన్స్ మాత్రం ఇచ్చే ఇచ్చా మిగతాది మొత్తం ఇరవై కోట్లు ఏ ఇరవై ఐదు వేల కోట్లు మర్చిపోయావా పోనీ గుర్తు చెయ్యదా బాగా డీప్గా వెళ్ళిపోయావా నీకు డెత్ కన్ఫర్మ్ సార్ శాం దొరికాడు అనుమానించే విధంగా కిలోమీటర్ దూరంలో ఒక కారు ఆకుంది చెక్ చేసినప్పుడు సార్ నన్ను కాపాడండి సార్ ప్లీజ్ నేను అన్ని నిమిషాలు చెప్పేస్తాను రోజు చైర్మన్ నన్ను పిలిచి ఎందుకు ఏంటి అని అడగకుండా చెస్లో ఉన్న పదిహేను వందల కోట్లలో ఐదు వందల కోట్లను కొట్టేయడానికి మనుషుల్ని సెట్ చేయమన్నారు నేను నా ఫ్రెండ్ ఏసీ రామచంద్రని కాంటాక్ట్ చేశాను వాడు డాక్ ని కాంటాక్ట్ చేశాడు కానీ డాక్ డ్రైవెల్ చేయనని చెప్పాడు చేయనన్న వాడికి ప్లాన్ తెలిసిపోయింది డబుల్ క్రాస్ చేస్తే ఏం చేయాలో తెలియక టెన్షన్ పడ్డాను కానీ బయటకు చూపించుకోకుండా ఏం పర్వాలేదు నువ్వు వేరే టీం చూడని చెప్పి డాక్ ని వాచ్ చేయడానికి మనుషులు పెట్టాను నేను అనుమానించినట్టే ఎప్పుడు ఇండియాకి రానివాడు ఇండియాకి వచ్చాడు ఎందుకు రిస్క్ అని ఆ నే లేపేయమన్నాను కానీ ఇద్దరు మాత్రం ఎలాగో తప్పించుకున్నారు నాకు తెలిసిందంతా చెప్పేశాను సార్ కాపాడండి సార్ ప్లీజ్ డిఫ్యూజ్ చేయండి శామ్ చచ్చిపోయాడు నీ వల్ల అయితే నీ ప్రాణాలు కాపాడుకో ఎంక్వైరీ చేయాలి నెక్స్ట్ నువ్వే షూట్ చేయరా ఏమైంది వెళ్ళట్లేదు డమ్మీ పులిటి ఎలా పేలుతుంది Get out of here! మీ అబ్బా పొద్దున్నుడు ఎవడన్నా నాటి కంత్రి గారితో పెట్టుకుంటాడా Ah! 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 はい నన్ను చంపేసి నువ్వు ఇక్కడి నుంచి తప్పించుకోలేవు ఎవ్రీ ఫైవ్ మినిట్స్ రెండు యాడ్స్ ప్లే చేయాలి లైవ్ని ని దానికి తగ్గట్టుగా స్టాకర్ ఓకే అండ్ టికెట్ ఏప్ యాడ్స్ ఎన్ని వచ్చిన వద్దనకు అన్నిటినీ తీసుకోవాలి అన్నిటిని స్క్రోల్ చేయాలి బ్యాంక్ నుంచి ఒక ఎక్స్క్లూజివ్ వీడియో పంపించారు మీరు ఆనర్ ఏటీవీకి మాత్రమే దొరికిన యువర్ బ్యాంక్ దోపిడీదారుని ప్రత్యేక వీడియోని ఇప్పుడు చూద్దాం నమస్కారం కమిషనర్ మీతో మాట్లాడింది నేను విన్నాను ఎస్ హీస్ రైట్ బ్యాంక్ సర్వీస్ కూడా నేను ఒక సంఘటన చెప్తాను కమిషనర్ చెప్పింది కరెక్ట్ కాదో తెలుసుకుందాం క్రెడిట్ కార్డ్స్ ఇన్సూరెన్స్ పిఎల్ మెడిక్లెయిమ్ మ్యూచువల్ ఫండ్స్ ఎంటీస్ లలో ఎక్కువ కస్టమర్స్ ని పట్టి టార్గెట్ అచీవ్ చేసి ఈ సంవత్సరం బెస్ట్ ఎంప్లాయి ఆఫ్ ద ఇయర్ అవార్డు అందుకోబోతున్నది సోలమన్ మర్రేపాలెం బ్రాంచ్ రిషి హుడా కాలనీ బ్రాంచ్ షారుఖ్ అండ్ విశాల్ ఎంవీపీ బ్రాంచ్ వీళ్ళందరూ ఫైవ్ డేస్ గోవా ట్రిప్ ని గెలుచుకున్నారు మిగతా వాళ్ళు కూడా వీళ్ళలాగే అన్ని ప్రొడక్ట్స్ లోనూ టార్గెట్ ని చేయాలి సార్ చాలా మంది క్రెడిట్ కార్డ్ వద్దంటన్నారు సార్ టార్గెట్ అచీవ్ చేయడం కష్టంగా ఉంది మురళీధర్ బాబు కస్టమర్లను బోన్ పెట్టి పట్టాలి బోన్ మాత్రమే పెడితే ఎలుక పడదు అందులో ఎండు చేప పెట్టాలి ఎండు చేప నీ అన్నదమ్ములైనా నిన్ను నమ్మి యాభై రోజులకు వడ్డీ లేకుండా నీకు అప్పిస్తారా మా బ్యాంక్ ఇస్తుంది అని చెప్పు క్రెడిట్ కార్డు తీసుకోండి సార్ అవసరం వస్తే వాడుకోండి లేదా ఓ మూల పడేసి ఉంచండి చెప్పు తప్పకుండా తీసుకుంటారు యాభై రోజుల్లో డబ్బు తిరిగి కట్టకపోతే ముప్పై ఆరు పర్సెంట్ వడ్డీ వడ్డీకి వడ్డీ అప్పు మూడు నెలల్లో అవుతుంది ఇవన్నీ చెప్పద్దా సార్ టై ఎందుకు కట్టుకోమంటావో తెలుసా డీసెంట్ గా ఉంటుందని కాదు పొరపాటును కూడా నిజం బయటకు రాకుండా ఉండటానికి అబద్ధం చెప్పాలా సార్ మనం అబద్ధం చెప్పట్లేదే బాబు జస్ట్ నిజాన్ని దాస్తున్నాం అంతే తప్పు కాదా సార్ తప్పు కాదనుకుంటే జీతం తీసుకోవచ్చు సి నువ్వు చేస్తే నీ కుటుంబాన్ని ఎవరు కాపాడతారు ఇన్సూరెన్స్ చేయమని మనం అడుగుతున్నప్పుడు ఇంకొక మనిషి వచ్చి కాపాడతాడనే పరిస్థితి వచ్చేంత వరకు మనం ఇన్సూరెన్స్ ని విక్రయించవచ్చు డబ్బులు లేకపోతే కుక్కలు కూడా నేను పట్టించుకోవనే పరిస్థితి ఉన్నంత వరకు లోన్ డెబిట్ కార్డ్ క్రెడిట్ కార్డ్ అన్నింటినీ విక్రయించవచ్చు ఆల్ ది బెస్ట్ ఆ వేరే మార్చు అందులోనూ పర్ఫార్మెన్స్ లేకపోతే ఇన్సెంటివ్స్ గిఫ్ట్ కూపన్స్ అని బోల్డ్ అని ఈ సోప్స్ ఆఫర్ చేయి అప్పుడే మనం టార్గెట్ రీచ్ అవ్వగలం డన్ సార్ టార్గెట్ టార్గెట్ అని కొడుతున్నారు ఏంట్రా మామా ఎందుకు డల్గా వస్తున్నా పేయల్ క్రెడిట్ కార్డ్స్ దిక్కలేదు ఇందులో మ్యూచువల్ ఫండ్స్కి మార్చేశారు అవన్నీ అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళవు కదరా మన బ్యాంక్లో అకౌంట్ అకౌంట్లో డబ్బు ఉందో లిస్ట్ ఇచ్చారు అయితే మామా లిస్ట్లో ఉన్న వాళ్ళతో మాట్లాడు నెక్స్ట్ ఇయర్ బెస్ట్ ఎంప్లాయీ అవ్వడు మనం తీసుకుందాం గోవా టూర్కి మనం వెళ్దాం